ఫార్ములా ఇ కేసులో కేటీఆర్కు త్వరలో నోటీసులు. రంగం సిద్ధం చేస్తున్న ఏసీబీ. ఫార్ములా ఈ రేస్ కోసం విదేశీ కంపెనీకి నిబంధనలకు విరుద్ధంగా 46 కోట్లు బదలాయించారన్న కేసు దర్యాప్తులో మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కు ఏసీబీ అధికారులు త్వరలో నోటీసులు జారీ చేయనున్నట్లు విశ్వసనీయంగా తెలిసింది. ఇందుకోసం గవర్నర్ నుంచి అనుమతి లభించినట్లు సమాచారం. ఈ కేసులో ఇప్పటికే విపత్తుల నిర్వహణ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్పై కేసు నమోదుకు ప్రభుత్వం అనుమతించడం తెలిసిందే. హైదరాబాద్లో నిర్వహించిన ఫార్ములా ఈ రేస్ కోసం విదేశీ సంస్థకు హెచ్ఎండిఏ నుంచి బోర్డు అనుమతి లేకుండానే 46 కోట్లను విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించడం నిబంధనలకు విరుద్ధమని ప్రభుత్వం వాదిస్తుంది. ఈ నేపథ్యంలో పురపాలక శాఖ ఈ అంశంలో ఏసీబీ దర్యాప్తు చేయించాలని ప్రభుత్వానికి లేఖ రాయడం, దాన్ని ఏసీబీకి అప్పగించడం తెలిసిందే. నాటి కేటీఆర్ ఆదేశాల మేరకు తాను ఈ నిబంధనలు చెల్లించానని అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న అరవింద్ కుమార్ ప్రభుత్వానికి ఇదివరకే స్పష్టం చేశారు. కేటీఆర్పై కేసు నమోదు చేసి విచారణ చేయాలంటే గవర్నర్ అనుమతి తప్పనిసరి కావడంతో గత నెలలో ప్రభుత్వం అనుమతి కోరింది. దీనిపై న్యాయ సలహా తీసుకున్న గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ కేసు నమోదు చేసి విచారణ జరిపేందుకు అనుమతించినట్లు తెలిసింది.